దళిత బంధు మీద అయితే దయచేసి మీరు స్పందించాలని, ఇప్పుడే స్పందించాలని దయచేసి మీ అందరినీ కోరుకుని కలెక్టర్ గారు కూడా నేను కోరుతా ఉన్నాను. Thank you.
ఎన్ని యూనిట్స్ గ్రౌండ్ అయింది, ఇన్స్టాల్మెంట్ పరంగా ఏమేం యూనిట్స్కి ఎంత డబ్బులు శాంక్షన్ అయింది అనేది గవర్నమెంట్ నుంచి మనకి ఒక రిపోర్ట్ కాల్ ఫర్ చేశారు. ఆ రిపోర్ట్ కాల్ ఫర్ చేసే వరకు, అంటే ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వరకు స్టేటస్ కో మెయింటైన్ చేయాలనేది కూడా మనకి రిటర్న్గా వచ్చింది కాబట్టి, సో ఆ డీటెయిల్డ్ ఎంజాయ్మెంట్ సర్వే లాగా ఎవరెవరి బెనిఫిషరీకి ఎంత అమౌంట్ ఏ యూనిట్ కోసం ఇవ్వడం జరిగింది అని ఆ డీటెయిల్డ్ రిపోర్ట్ కూడా మనము వీసీ అండ్ ఎండి గారికి సబ్మిట్ చేయడం జరిగింది. సో అంటే అంటిల్ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఈ సెకండ్ ఇన్స్టాల్మెంట్ కోసం కూడా ఉన్న వాటికి ఎవరైనా మనము ఫస్ట్ ఐడెంటిఫైడ్ బెనిఫిషరీస్ ఎవరికైనా మనము 10 లక్షలు అంటే 9,90,000 వరకు మనము సబ్ డిపాజిట్ చేశాము. వాళ్ళ కోసం ఏదైనా ఫేవరబుల్ డిసిషన్ తీసుకోవచ్చు అనేది మనము రిపోర్ట్ తయారు చేసి పంపడం జరిగింది.
మరి ప్రభుత్వం ఇప్పుడు ఆపమన్నది. కొంచెము దయచేసి దళితులు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం వినాలి. కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన దళిత బంధుని ఈ ప్రభుత్వం అనేది ఆపమని రైటింగ్ లో ఇచ్చిందని ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు చెప్పారు. సరే, దీన్ని ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం. నా హుజురాబాద్ నియోజకవర్గ దళితులందరికీ కూడా ఇది ఇప్పుడు కలెక్టర్ గారు అన్నారు కదా రైటింగ్ లో order ఇచ్చిందని.
లేదు, లేదు, one submission, one inter this thing I
Yeah.
Anil జరు, అనిల్ జరు, ఏ బాబు జరగా, ఏ cell ఎవరైనా జరపైనా జరు
would like to, I have not said ki we have to stop
No, you said,
జరగే.
you until further instruction.
collector గారు, no, you clearly, no, you clearly said that the government has given it in the writing.
అరే నయ్యం భయ్ జరగ.
No, yeah, they called for the report, and you said this, they asked you to stop it for temporary.
Report call for చేశారు.
This is what you said. You can see your record, madam. This is what you said, and this is what you said.
Yes.
It is very unfortunate that a government is trying to stop Dalita Bandhu, and that too, that is been a pilot project in my constituency, which is very unfair, madam. There are around 18,700 change units which have been sanctioned. There are already 15,000 units which have been grounded, and there are around 3,500 to 4,000 which have been pending due to various reasons. But I kindly request you, please get it done as soon as possible, madam. But యావత్ తెలంగాణ ప్రజలు కూడా ఖచ్చితంగా దీన్ని ఇవాళ గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాను. దళిత సామాజిక వర్గం మాత్రం ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇవాళ కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన దళిత బంధుని ఇవాళ ఆపడం నా నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇంకో 3,500 డబ్బులు వాళ్ళ అకౌంట్లో ఆల్రెడీ ఉన్నాయి. డబ్బులు ఉన్న ఆపడం కొంచెం బాధాకరం అని చెప్పి తెలియజేస్తూ thank you very much ma'am for your answer. Thank you.